ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో సౌందర్యలహరి డెబ్భై ఒకటవ శ్లోకము, వాటి భావము తెలుసుకుందాం. ఓం నఖానాం ఉద్యోతైర్నవనలినరాగం విహసతాం కరాణాం తే కాంతిం కథయ కథయామః కథము మే కయాచిద్వా సామ్యం భజతు కలయా హంతకమలం యది క్రీడల్లక్ష్మీ చరణతలలాక్షారుణదలం. భావం: నఖదీధితి సంచన్న నమజ్జన తమోగుణ అరవిరిసిన తామరల అందాన్ని పరిహసించే నీ గోళ్ల సౌందర్యానికి పోలిక ఏమని చెప్పగలను? ఒకవేళ తామర పుష్పంలో నాట్యం చేసే లక్ష్మీదేవి పాదాల లత్తుక ఏ కొంచెమైనా తామరలకు అంటితే సామ్యము చెప్పవచ్చునేమో. Om Sri Matre Namaha. Please subscribe, please like, share, comment. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.